రిలీఫ్ క్యాంపులన్నిటి కూడా నేను, స్థానిక ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు అందరం కూడా కలిసి తిరుగుతూ ఉన్నాము. ప్రజలందరినీ కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిలీఫ్ క్యాంపులు తీసుకొచ్చాం. ఇక్కడ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మంచి భోజనం అన్ని కూడా అందించాలి. వీళ్ళకి ఎక్కడ కూడా జలుబు, దగ్గు ఇట్లాంటి ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే మెడికేటెడ్ ఇవ్వాలి. పాము కాటు లాంటి ఏదైనా ఉన్నా సరే ఇమీడియట్ గా మెడికేషన్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ అన్ని మెడికల్ క్యాంపు, ఒక ప్రత్యేక అధికారిని కూడా ప్రతి క్యాంపు కూడా నియమించడం జరిగింది. అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన 2 రోజుల నుంచి ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఒక ఇన్ఛార్జిని వేసాం. ప్రతి కాన్స్టిట్యున్సీకి, ప్రతి జిల్లాకు కూడా ఒక ముఖ్య అధికారిని ఇన్ఛార్జి చేసి ఇక్కడుండి పరిశీలించుకుంటూ ఎప్పటికప్పుడు ఏ ఒక్క మనిషికి కూడా ప్రాణ నష్టం జరగకూడదనే ఈ ప్రభుత్వ ఉద్దేశం అనమాట. గతంలో చాలా పెద్ద తుఫాన్లు మేనేజ్ చేసిన ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు. అందరం కూడా ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ అందరూ కూడా, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా అందుబాటులో ఉండి ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో వాళ్ళు మేమందరం కూడా క్యాంప్స్కి రావటం కానీ ఎక్కడెక్కడ ఏ రకమైన ఇబ్బంది ఉన్నా వాటిని అన్నిటి కూడా చూసుకోవటం జరుగుతుంది అన్నమాట. వెళ్ళొద్దు. ఇవాళ రేపు ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తుఫాన్ ప్రభావం అందరూ కూడా తెలిసిందే, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఎక్కడైనా లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఉండి క్యాంపులకు, రిలీఫ్ క్యాంపులు రాకపోయినా స్థానిక ప్రజాప్రతినిధులకు చెప్పి వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఇవాళ రేపు వచ్చి ఇక్కడ క్యాంప్స్ లో ఉండి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పాం. ఈ వర్షాభావం తగ్గిన తర్వాత ఎక్కడైతే కాలనీస్ కి నష్టం జరిగిందో, కాలనీస్ ఇల్లు మునిగిపోవటం కానీ ఈ విధంగా ఏదైనా చర్యలు జరిగితే కనుక వాటి కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్లి ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలో.
జిల్లా వారికి 34 పెట్టారు సార్. ఒక 4 పెరిగినాయి సార్. అంటే 40.